హలో సార్ నా పేరు వెంకట్ ప్రవీణ్ కుమార్ ఆలపాటి అండి సదన్ ట్రావెల్స్ ప్రైవేట్ లిమిటెడ్ అండి ప్రతి సంవత్సరం కూడా మేము ప్రత్యేక ఆఫర్ లాగా ఈ సంవత్సరం కూడా తీసుకొస్తున్నాము ఫస్ట్ ఆఫ్ ఆల్ మా సదన్ ట్రావెల్స్ కస్టమర్లకి శ్రేయోభిలాష్కి బెస్ట్ ఫిషర్స్కి మాకు ఎంతో థ్యాంక్స్ అండి ఎప్పటి నుంచో ఎన్నో ఇయర్స్ నుంచి మాకు సపోర్ట్ చేస్తున్నారు సదన్ ట్రావెల్స్ అనేది ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ కంపెనీ అండి నైన్టీన్ సెవెంటీలో ఢిల్లీలో స్టార్ట్ చేశారు మా నాన్నగారు స్టార్ట్ చేశారండి అదేవిధంగా మేము సెకండ్ జనరేషన్ ఇప్పుడు థర్డ్ జనరేషన్ కూడా ఈ ఇదే బిజినెస్లో కూడా వచ్చేసరి జాయిన్ అయ్యారు నేను ఎందుకు చెప్తున్నానంటే దీనివల్ల యాభై ఐదు సంవత్సరాలు కాదు వంద సంవత్సరాలు కూడా మా మేము ఫుల్గా ప్రయత్నం చాలా చాలా ప్రయత్నం చేస్తున్నామండి అండ్ ఈ సంవత్సరం ట్రైవల్ హంగామా అనేది ఈ సి ఈ సిరీస్ తీసుకొస్తున్నామండి నవంబర్ నుంచి ఈ నవంబర్ ఇరవై ఒకటి తారీఖు నుంచి డిసెంబర్ ఏడు తారీఖు వరకు ఈ స్పెషల్ డిస్కౌంట్స్ స్పెషల్ ఆఫర్స్ ఉంటున్నాయండి దీనికి ఇంటర్నేషనల్ టూర్స్లో అయితే సుమారుగా అరవై వేల రూపాయల నుంచి మీకు క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఉన్నాయి అదేవిధంగా డొమెస్టిక్ టూర్స్లో కూడా మంచి మంచి డిస్కౌంట్స్ ఉన్నాయండి ఇది కాకుండా కాంప్లిమెంటరీ ఫ్రీ బీస్ ఎవరైతే టూర్ బుక్ చేసుకుంటారో ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి ఎయిర్ బ్యాగు సూట్ కేసులు లేకపోతే ఇంకో రకంగా మేము వాళ్ళకి గిఫ్ట్స్గా ఇస్తున్నామండి ఇప్పుడు దీనివల్ల ఏంటంటే మేము ఇప్పుడు ముందుగా డిస్కౌంట్ ఇచ్చే కారణం ఏంటంటే మా యొక్క ఇంటర్నేషనల్ వెండర్స్ కానీ డొమెస్టిక్లో వెండర్స్ కానీ వాళ్ళతో రే వాళ్ళతో స్పెషల్ రేట్ తీసుకొని ఇప్పుడు వాళ్ళకి ఆ డిస్కౌంట్స్ అయితే డైరెక్ట్గా కస్టమర్స్కి ఆఫర్ చేస్తున్నామండి అండ్ ఈ టోటల్ బుకింగ్ బుకింగ్ వాల్యూ ఎంత అవుతుందో ఈ మొత్తం కూడా వాల్యూ అట్ ఏ టైం కట్టాల్సిన అవసరం దాని ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా మేము బ్యాంక్స్ కానీ లేకపోతే కొన్ని ప్రైవేట్ కంపెనీస్ వాళ్ళ వాళ్ళకి మేము మీ మీ యొక్క డాక్యుమెంట్స్ ఇవ్వడము దానికి హెల్ప్ చేయడము ఈఎంఐ వచ్చేలాగా మేము చేస్తామండి ఇది అడ్వాన్స్గా ఈ ఏ టూర్ ఏ ఏ టూరు బుక్ చేసుకోవచ్చు మినిమం స్టార్టింగ్ ఫైవ్ థౌసండ్ రూపీస్ అడ్వాన్స్గా అడుగుతున్నామండి సో దట్ మా కూడా ఒక వాళ్ళ పేరు వాళ్ళ డీటెయిల్స్ రాసుకోవడానికి ఈజీగా ఉంటుంది ఈ మా ఒక ఆఫీసెస్ ఈ ఈ టూర్స్ అనేది మా వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవచ్చు ఆన్లైన్ టోల్ ఫ్రీ మెంబర్ ఆ టోల్ టోల్ ఫ్రీ మెంబర్ ద్వారా ఫోన్ చేసి బుక్ చేసుకోవచ్చు ఇది కాకుండా మాకు రెండు రెండు ఇరు రాష్ట్రాల్లో మా ఆఫీసులు ఉన్నాయి తెలంగాణ ఆంధ్రాలో ఆఫీసులు ఉన్నాయి ప్లస్ తమిళనాడు అండ్ కర్ణాటక ఆఫీసులు ఇది కాకుండా మాకు ఫ్రాంచైజ్ ఆఫీసులు ఇతర రాష్ట్రాలు మహారాష్ట్ర అని వరిస్తా కానీ అక్కడ కూడా ఉన్నాయండి వాళ్ళ మా ఆఫీస్కి వెళ్ళి మా సిబ్బందితో మా మా ట్రావెల్ ఎక్స్పర్ట్స్ ఇంటర్నేషనల్ టూర్స్ కానీ డొమెస్టిక్ టూర్స్ కానీ మీరు ఏ టూర్ వెళ్ళదలుచుకున్నారో ఆ రకంగా మీరు వాళ్ళతో డిస్కస్ చేసి వాళ్ళతో అడగచ్చండి ఇది ఈ సంవత్సరం మేము ఇంటర్నేషనల్ టూర్స్ లైక్ వియత్నాం కంబోడియా జపాన్ సౌత్ ఆఫ్రికా ఆస్ట్రేలియా బాలీ చైనా దుబాయ్ యుఎస్ఏ యూరోప్ కెనడా ఫారెస్ట్ కంట్రీస్ చాలా చేస్తున్నామండి అది అదర్ దాన్ ఆల్రెడీ మేము బట్ టూ థౌజండ్ నైన్ నుంచి ఇంటర్నేషనల్ టూర్ స్టార్ట్ చేయడం జరిగింది అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎన్నెన్నో ప్లేసెస్ ఎవ్రీ ఇయర్ యాడ్ చేసుకుంటూ వచ్చామండి అదే అదే రకంగా విత్ ఇన్ ఇండియా కూడా ఎప్పుడెప్పుడు పుష్కరాలు జరుగుతాయో ఆ పుష్కరాలు టూర్స్ చేస్తున్నామండి కైలాస్ టూర్ చేస్తున్నాము కొన్ని టూర్స్ విత్ ఫ్లైట్ ప్యాకేజ్ చేస్తున్నామండి అది కొన్ని సిక్కిం అస్సాము నేపాల్ ముక్తి టూర్స్ కూడా చేస్తున్నామండి ఇది అండ్ ఇది కాకుండా బుక్ చేసుకున్న వాళ్ళకి వాళ్ళకి మేము వాళ్ళ నేమ్స్ ఎన్రోల్ చేస్తే వాళ్ళ సెలెక్టెడ్ విన్నర్స్ వాళ్ళకి కార్ మోటార్ సైకిల్ గోల్డ్ కాయిన్ లేదా సింగపూర్ మలేషియా ప్యాకేజ్ అట్లాగ ఎలక్ట్రానిక్ ట్యాబ్ ఐ ఐఫోను ల్యాప్టాప్ స్మార్ట్ వాచెస్ కూడా ఈ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నామండి మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు మా ఆఫీస్కి రండి మా సిబ్బందితో వాళ్ళతో మాట్లాడుకొని ఆ రకంగా మీరు టూర్ అనేది ఫైనల్ చేసుకోవచ్చు ఇప్పుడు చేసుకున్న మీకు అడ్వాంటేజ్ ముందుగానే ఫ్లైట్ టికెట్స్ చాలా తక్కువ ధరకే దొరుకుతాయి మీకు ప్యాకేజెస్లో కూడా మా వెల్ ప్లానింగ్ ఉంటుంది బ్రేక్ఫాస్ట్ లంచ్ ఆల్ డిన్నర్స్ విత్ ఇండియన్ ఫుడ్ మేము ఏర్పాటు చేస్తాం టూర్ మేనేజర్స్ ఉంటారు టూర్ గైడ్లు కూడా ఉంటారు అట్రాక్షన్స్ కూడా చాలా టూర్స్లో ఇంక్లూడింగ్ అట్రాక్షన్ ఎంట్రీ టికెట్స్ కూడా ఇంక్లూడింగ్ అయ్యి ఉంటాయండి సో మీరు ఏదైనా క్వశ్చన్స్ ఉంటే ప్లీజ్ అడగండి ఆ ఎక్స్పీరియన్స్ వాళ్ళు దగ్గర రావడం జరిగింది వాళ్ళకి వాళ్ళకి మేము ఒక సిస్టమేటిక్ ప్యాకేజ్ అరేంజ్ చేసి ప్యాకేజెస్ అంటే మీకు ట్రాన్స్పోర్టేషను అకామిడేషను ఫుడ్ టూర్ మేనేజర్ టూర్ గైడ్ అట్రాక్షన్ టికెట్స్ అక్కడ ఏమేమి ప్లేసెస్ చూపిస్తాము ట్రావెల్ ఇన్సూరెన్స్ ఇవన్నీ ఉంటాయి ప్లస్ ఫ్లైట్ టికెట్స్ పాస్పోర్ట్ వీసా పాస్పోర్ట్ లేని వాళ్ళు కూడా మేము ఇప్పిస్తున్నామండి ఎవరు వీసా ఎవరికైనా కావాలో వాళ్ళు కూడా ఇప్పిస్తున్నాం ఉండేది ప్లస్ మా దగ్గర రావడం వల్ల మా ఆఫ్లైన్ ఆఫీసెస్ మా ఎన్నో ఆఫీసెస్ ఉన్నాయి కస్టమర్స్కి ఏ రకమైన ఇబ్బంది లేకుండా ముందుగానే ట్రావెల్ ఓచర్ సిస్టమేటిక్ ఇచ్చేయడం జరుగుతుందండి ఆన్ టూర్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ సపోర్ట్ జరుగుతుంది జనరల్గా అంతవరకు కాల్స్ రాదు స్టిల్ సపోర్ట్ జరుగుతుంది ప్లస్ ఈ రోజుల్లో ఉన్న ఇప్పుడు టైం లిమిట్ ఏదన్నా కూడా వాళ్ళకు కూడా ఇబ్బంది రాకుండా వాట్సాప్ గ్రూప్ తయారు చేసేస్తున్నాం సపోజ్ ఆ ఫ్యామిలీ ఆ ఫోరు ఎయిట్ టెన్ వెళ్తున్నారు వాళ్ళలో వాళ్ళకి ఏ నెంబర్స్ అయితే కావాలో ఆ నెంబర్స్ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసి మా సిబ్బంది కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ సపోర్ట్ చేసే వార్డ్ నెంబర్స్ కూడా ఉంటాయి ఎవరికైనా ఏదైనా సజీవ్ వాళ్ళు ఏదైనా టూర్లు ఏదైనా ఇబ్బంది పడితే వెంటనే మేము ట్వంటీ ఫోర్ రూపర్స్ యాక్షన్ తీసుకుంటున్నామండి సో ఈ రకంగా ఆన్ ఆఫ్లైన్లో మా ద్వారా బుక్ చేసుకుంటే ఏ రకమైన చీటింగ్ అనేది ఉండదు ఇప్పుడు ఇప్పుడు చీటింగ్ అనేది రాలేదండి ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి నైన్టీన్ సెవెంటీస్ ఎయిటీస్లో ఢిల్లీ రైల్వే స్టేషన్ దిగిన తర్వాత అక్కడ కూలీలు ఎవరైతే పోర్టర్స్ ఉంటారో వాళ్ళకి ఒక ఒక అమాయకుడు అమాయకులు అంటే పరదేశీ కస్టమర్స్ వాళ్ళని తీసుకెళ్ళి ఫ్రంట్ కౌంటర్కి తీసుకెళ్తే దే దే టు పే అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ టు థౌసండ్ రూపీస్ ఆ రోజుల్లో ఎయిటీస్లో సో ఈ ఎన్నెన్నో ఫిర్యాదులు మాకు వచ్చేవి వాళ్ళు అక్కడ డబ్బులు కట్టేశారని మోసపోయామని దాని గురించి ఢిల్లీ ఢిల్లీలో మా హోటల్కి హండ్రెడ్ అండ్ టెన్ రూమ్స్ ఉన్నాయండి ఎయిర్పోర్ట్ నుంచి నిజాముద్ రైల్వే స్టేషన్ న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ ఓల్డ్ ఢిల్లీ ప్లస్ ఢిల్లీ క్యాండ్ నుంచి ఫ్రీ ఫ్రీ సర్వీస్ అండి ఇందు ఫ్రీ ఫ్రీ పికప్ ఫ్రీ డ్రాపింగ్ పికప్ కోర్స్ ఈజీ అండ్ ఒక ఒక్కొక్క సూట్కి వస్తే వస్తారు వెళ్ళేప్పుడు మాత్రం ఒక బస్సు కూడా సరిపోదండి అండి అందరింత లగేజ్ తీసుకెళ్తారు అది మంచిదే దే ఆర్ డూయింగ్ షాపింగ్ అది మంచిది ఎకానమీ కూడా మంచిదే అందరికీ కూడా బాగుంటుంది అది సో ఆ రకంగా ఆ రోజులా చేసాము ఈ రోజుల్లో ఏంటంటే ఉన్న ఆన్లైన్లో మోసాలకి మేము ఆఫ్లైన్లో మేము వాళ్ళకి మేము ధైర్యం ఇస్తున్నాము ఆన్ టూర్ కూడా వెళ్ళి వస్తారు చాలా ధైర్యంగా హ్యాపీగానే వస్తారు వాళ్ళు ఇప్పుడు మాకు మౌత్ పబ్లిసిటీ ఎక్కువ అండి అడ్వర్టైజ్మెంట్ కూడా నడుస్తుంది కాకుండా ఎవరైతే వెళ్ళొచ్చిన వాళ్ళు కనీసం పది మంది కాపా రెండు మూడు ఫ్యామిలీస్ చెప్పడం జరుగుతుంది వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా అట్లా కస్టమర్స్ వస్తున్నారు ఇప్పుడు గర్ల్స్ టోర్స్లో కూడా అండి గర్ల్స్ టోర్లో కూడా మేము గర్ల్ టూర్ మేనేజర్నే పంపిస్తున్నామండి అక్కడ లోకల్ సపోర్ట్ కూడా దొరుకుతుందండి ఇతర దేశాలను అయితే మనం డిఎంసీ అంటామండి డెస్టినేషన్ మేనేజ్మెంట్ కంపెనీ వాళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము పంపించే కస్టమర్స్ సర్వేలెన్స్లో ఉంచుతారండి ఆ కస్టమర్ ఎక్కడికి వెళ్తున్నారు ఎలా వెళ్తున్నారు సేఫ్గా ఉండాలా వాళ్ళకి ఏవైనా ఏ రకమైన వెహికల్ ప్రొవైడ్ అవుతుంది ఇన్ కేసు వాళ్ళు వెహికల్ మిస్ అయితే ఇంకో వెహికల్ పంపడము హోటల్ హోటల్ చెక్కినప్పుడు ఎక్కడ ఇబ్బంది కాకుండా చెక్ అవుతుడు ఎక్కడ ఇబ్బంది కాకుండా మా అక్కడ ఉన్న మా టీం చెక్ చేసుకుంటూ ఉంటారండి అదేవిధంగా టూర్ చదువుతున్న టైంలో కూడా ఒక వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరుగుతుంది ఆ గ్రూప్లోని టీం Thank you know what i'm talking about